ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట. సమర్పణ ఆశ్రమ కమిటీ గొలగమూడి. రచన డాక్టర్ పిన్ని చక్రపాణిగారు, ఎంఏ పిహెచ్డి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. క్రమ సంఖ్య నలభై ఏడు. నేటి మాట. అయ్యా, నీ కోరిక లోకం కొరకు కదా, నీకోసం కాదు. నీ కోరికలో స్వార్థం లేదు. మూడు రోజుల్లో వర్షం కురిసిద్ది. బాట. స్వామి సమాధి అనంతరం కూడా తన భక్తుల కోరికలు తీరుస్తూ వారి వెన్నంటి ఉండి నడిపిస్తున్నట్లుగానే మనకి తోస్తుంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు లేక, పంటలు పండక ప్రజలు పస్తులతో విలవిల్లాడుతున్నారు. పశుగ్రాసం కంటి తుడుపయింది. పెయ్యలు లేగదూడలు ఆహారం లేక ఆర్తనాదాలు చేస్తూ అల్లాడుతున్నాయి. ఒక భక్తుడు, స్వామి, మీరు ఉన్నప్పుడు మా బాధలు చెప్పుకుంటే వెంటనే తీర్చేవారు, ఇప్పుడు ఎవరితో చెప్పుకోవాలి అంటూ కన్నీటి పర్యంతమయ్యాడు. వెంటనే స్వామి అతని మనోనేత్రానికి గోచరించి, అయ్యా, నీ కోరిక నిస్వార్థమైనది, లోకహితమైన ఆ కోరిక ధర్మబద్ధమైంది. మూడు రోజుల్లో వర్షం కురుస్తుంది, కష్టాలన్నీ తీరిపోతాయి. నా బిడ్డలను ఎప్పుడూ కన్నీరు పెట్టనివ్వను అని చెప్పినట్లుగా తోచింది. సమాధి చెందిన మహాత్ములు ప్రజల కోరికలు క్షణాల్లో తీర్చుతారు అనేది శ్రీ వెంకయ్య స్వామి పట్ల అక్షర సత్యమని అనుభవజ్ఞులు చెప్తున్నారు. మనం అనుభవిస్తున్నాం కూడా. నిశ్చల భక్తితో సేవిస్తే స్వామి మహత్యం మనం కూడా చూడవచ్చు అని ఇక్కడ నిరూపణ అవుతున్నది. చూచి తరించనువచ్చు. స్వామి అంతర్యామి, అందులో సందేహమే వద్దు. వారి బాటలో పయనించటమే ముద్దు. నారాయణ మంత్రమే అన్నింటికీ హద్దు. పెద్దల మాట చద్దుల మూట అని మా చిన్నతనం నుంచి కూడా మా నాన్నగారు మమ్మల్ని నారాయణ మంత్రంతోనే పెంచి పెద్ద చేశారని చెప్పవచ్చు. మా ఊరిలో ఉండే వెంకటేశ్వర స్వామి గుడికి ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే అమ్మా నాన్నలతో వెళ్ళి ఆ రోజుల్లో ప్రార్థనా తరంగిణి అనే పుస్తకము మన విద్వాన్ శ్రీ గర్రె సత్యనారాయణ గుప్తా గారు రాసిన పుస్తకం అన్నమాట. దానిలో ఏ రోజు ప్రార్థనలు ఆ రోజు ఉండేవి. చక్కగా ఆ ప్రార్థన తరంగిణిలోని భజనలన్నీ కూడా పెద్దవాళ్ళందరితో కలిసి కూర్చొని ఎంతో తన్మయత్వంగా చేసే అలవాటు చాలా చిన్నప్పటి నుంచే కల్పించారు మా తల్లిదండ్రులు. ఈరోజు నారాయణ మహామంత్రం అనగానే మా నాన్నగారు మాకు నేర్పించిన ఒక నారాయణ స్తోత్రంలో నుంచి ఒక రెండు చిన్న చరణాలు మీకు వినిపించాలనుకుంటున్నాను. నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే, నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే కరుణాపారావార వరుణాలయ గంభీరా నవనీరద సంకాస కృతి కలి కల్మషనాశ నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే యమునా తీర విహార ధృతకౌస్తుభమణిహార పీతాంబర పరిధాన సురకళ్యాణ నిధాన నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే గోవింద హరే గోపాల హరే వెంకయ్య హరే నారాయణ గోవింద హరే గోపాల హరే వెంకయ్య హరే నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ. మరిప్పుడు మాట నలభై ఎనిమిది చూద్దామా? ఆకాశంలో వెళ్తున్న వారిని చూడండి అయ్యా. బాట. ఒకసారి శ్రీ స్వామివారు రాజుపాళెం జయరామయ్య కలిసి బద్వేలు తిప్ప మీదుగా పోతున్నారు. అయ్యా, ఆకాశంలో వెళ్తున్న వారిని చూడు అంటూ పైకి చూపించారు స్వామి. ఎవరూ కనిపించలేదు స్వామి అన్నాడు జయరామయ్య. అప్పుడు భగవాన్ అతని కళ్ళు తన అమృతహస్తంతో తాకి, ఇప్పుడు మరలా చూడు అనగా చాలా పొడవైన వ్యక్తులు ఆకాశంలో నడుస్తూ వెళుతున్నట్లుగా జయరామయ్య గారికి కనిపించారు. అతను ఆనంద బాష్పాలతో నోట మాట రాక ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. తిరిగి స్వామి జయరామయ్య నేత్రాలు స్పృశించగా మామూలు స్థితికి వచ్చి భక్తితో తండ్రి పాదాల మీద వాలిపోయాడు జయరామయ్య. భక్తితో తన తరికిచేరిన శిష్యులకు దివ్య చక్షువులను ప్రసాదించి భగవాన్ అద్భుతాలను దర్శింపజేస్తారనే దానికి ఇది ఒక ప్రత్యక్ష తార్కాణం అన్నమాట. మాట నలభై తొమ్మిది. ఆశకు పోతే అంతా పోతుండ్లయ్యా. బాట. ఆశ ఉండవచ్చు కానీ అత్యాశ తగదు అనేది ఆర్యవచనం. ఆశ అనేది సాధ్యపడేదైతే ధర్మబద్ధమే. స్తోమతకు మించినది అందుబాటుకు రానిది అయితే దాన్ని అత్యాశ అంటాం. అది అత్యాశ అవుతుంది. అందుకే అతి సర్వత్రా వర్జయేత్ అంటుంది వేదం.
అతి చేష్టల వల్ల మనిషి తన విజ్ఞతను కోల్పోయి పశువు కంటే హీనంగా ప్రవర్తిస్తాడు. ఈ అతి కోర్కెలు తీరక తీర్చలేక సంసారాలు నిస్సారమై ప్రతిక్షణం నరకం అనుభవిస్తున్నట్లుగా ఉంటాయనేది అందరికీ తెలిసిన విషయమే. ఆశ అనేది జట్కా గుర్రం ముందు కట్టిన గడ్డిమోపు లాంటిది. అందినట్లే ఉంటుంది, అందదు. దొరికినట్లే ఉంటుంది, అసలు దొరకదు. ఆ విధంగా తీరని కోరికలతో మరణించిన వారు ప్రేతాత్మలై తిరుగుతుంటారని కూడా అంటుంటారు. ఈ ఆశ అత్యాశగా మార్చుకున్న సుయోధనుడు అంటే దుర్యోధనుడు సర్వం కోల్పోయి నికృష్టంగా మరణించాడు. అది మనం మహాభారతంలో విన్నాము. బలిచక్రవర్తి అతిగా ఆలోచించి దుర్మరణం పాలయ్యాడు. పది తలలున్న రావణాసురునికి ఒక్క తల కూడా పనిచేయక చేజేతులా ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. వీళ్ళందరి చావుకు కారణం అత్యాశ. ఆ ఆలోచన మంచిది కాదని శ్రీ స్వామివారు తన సేవకులకు భక్తులకు తరచుగా చెబుతుండేవారు. అక్కడిదాకా ఎందుకు, మన జీవితాల్లో దాటిపోయే ప్రతిరోజు తీరని ఆశతోనే ముగుస్తుంది. అందుకే ప్రతి మనిషి ఆశకు అత్యాశకు పోక ఉన్నదానితో తృప్తి పడితే స్వర్గం వారితోనే ఉంటూ మానసిక సంతృప్తిని కలిగిస్తూ నడిపిస్తుంది. ఆశకు పరాకాష్ట నరకయాతన. అది తీరినా బాధే, తీరకపోయినా యాతనే అనేది ఆ వాక్య సారాంశం. ఆశను జయించాలంటే మానసిక పవిత్రత, దైవ ప్రార్థన ఎంతో అవసరం. నాగరికత పేరుతో ఆశ ఆవేశంగా మారి మానవ సంస్కృతిని సర్వనాశనం చేస్తుంది. క్షణభంగురమైన జీవితానికి ఆశ అనేది ఉరిత్రాడు వంటిది. ఆశకు అంతు లేదు, గోచికి దరిద్రం లేదన్నారు. దురాశ దుఃఖానికి చేటు అనే సామెతలు ప్రచారంలో ఉన్నాయి. అందుకే అంటారు స్వామి, నా మాట వినండి, నా బాట నడవండి, అంతా నేనే చూచుకుంటాను, మిమ్మల్ని తుదకంటూ గమ్యం చేరుస్తాను అని. మరి స్వామి మాట వింటారు కదూ, చెప్పింది చేస్తారు కదూ అంటున్నారు మన రచయిత. నేను బాగుపడాలనుకునేది ఆశ, నేనొక్కడినే బాగుపడాలి అనుకునేది మాత్రం అత్యాశ. ఇదే వాక్యాన్ని మనం మరొక విధంగా కూడా వింటూ ఉంటాం కదా, ఆశ పోతే అంతా పోతుండ్లయ్యా అని. దాని యొక్క అర్థం కూడా ఇదే వస్తుంది. అసలు ఆశ అనేది పోతే అప్పుడు మన జీవితంలో ఇంకే అసంతృప్తులు లేవు కదా. అలా ఆశకు పోతే అంతా పోతుండ్లయ్యా, దాన్నే మరో విధంగా ఆశ పోతే అంతా పోతుండ్లయ్యా అంటే ఏ కష్టాలు మందరికీ చేరవని. ఎందుకంటే తృప్తే ముక్తి అనేది అందరి పెద్దల ప్రవచనం కాబట్టి. మిగతా విషయాలని మరొక భాగంలో తెలుసుకుందామా మరి. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.